ఎప్పుడు మన జీవితంలో ఏం జరుగుతున్నా ఒప్పుకుని తీరాలి, దానికి బాధపడకూడదు. కొంతమంది అనుకున్న సాధించలేకపోతే చాలా దుఃఖంలో ఉండిపోతారు. ఒక్కొక్కసారి పిల్లలకి అనుకున్న ర్యాంక్ రాకపోతే చాలా గట్టిగా కేకలేస్తారు. దీనికి Patriji గారు ఒకసారి ఒక మాట చెప్పారు. పిల్లలకి ఇరవై మార్కులే వచ్చాయనుకోండి, వెంటనే తిట్టకండి, నాన్న ఇరవై మార్కులు ఎంత కష్టపడితే ఇరవై వచ్చాయి, ఇప్పుడు నీకేందో అర్థమైంది, ఇంకొంచెం కష్టపడితే నేను పాస్ అయ్యేవాడిని కదా అనేది నీకు అర్థమైంది. నెక్స్ట్ నువ్వు ఇంకొంచెం కష్టపడి పరీక్ష రాస్తే తప్పకుండా పాస్ అవుతావు అని చెప్పండి, కానీ తిట్టకండి అనేవారు. అలాగే మనం కూడా మన జీవితంలో ఏం జరుగుతున్నా దాన్ని ఒప్పుకోవాలి. ఒప్పుకుని ఆ కృషి నెక్స్ట్ టైం, ఈసారి మనం ఫెయిల్యూర్ అయ్యాం, నెక్స్ట్ టైం ఇంకొంచెం కృషి చేసి సక్సెస్ అవ్వగలమేమో, దానికి ప్రయత్నించండి. కానీ ఇలా ఎందుకు జరిగింది అని ఎప్పుడూ దుఃఖపడుతూ కూర్చోవద్దు. విజయానికి తొలిమెట్టు అపజయమే. ఎందుకు అంటే అక్కడ మనకి ఎలా ఉండాలో తెలియక ప్రయత్నించి ఫెయిల్యూర్ అయినా ఇంకొంచెం శ్రద్ధ, ఇంకొంచెం పట్టుదల మనం ప్రయత్నిస్తే, పట్టుదల ఉండాలి, శ్రద్ధ ఉండాలి, అప్పుడు విజయం మన వెంటే ఉంటుంది. అందుకే ఏం జరిగినా ఒప్పుకుని, జయం అవనివ్వండి, అపజయం కలగనివ్వండి, దాన్ని ఒప్పుకుని, ఓ నా కష్టం ఎంతవరకే అయింది సక్సెస్, ఇప్పుడు ఒక అపజయం జరిగింది, దాన్ని విచారణ చేసుకుంటే ఎక్కడ లో లోపాలు జరిగినాయి, ఎక్కడ లోటు జరిగింది, మనం ఎక్కువ కృషి ఎందుకు చేయలేకపోయాం, ఇవన్నీ ఆలోచిస్తూ నెక్స్ట్ టైం ఇంకొంచెం కష్టపడితే తప్పకుండా విజయాన్ని సాధించే తీర్థం.